2 నిమిషాలు అయిపోయినాయి.
లే, ఒక 10 ముఖ్యమైన పాయింట్లు చెప్పండి సార్.
ముఖ్యమైన రైట్.
3 మినిట్స్ అట్లా. నమస్కారం, మధ్యలో పెట్టు. Right sir.
Adoni ప్రజలు కోరుకున్నట్లే బాగా మార్పు తీసుకొస్తా ఉన్నాడు. మార్పు జరుగుతూ ఉంది, బాగా మార్పు జరుగుతూ ఉంది. మేము మార్పు అంటే ఏదో అనుకుంటాం కానీ ఈ విధంగా మార్పు చేస్తా అని చెప్పేసి కూడా ఊహించుకోలేదు, ప్రజలు కూడా ఊహించుకోలేదు ఇది. ఎందుకంటే మొన్న ఆధార్ కార్డు చేంజ్ చేసి మార్పు తీసుకొచ్చారు, మళ్ళా అది అయిపోయింది. తర్వాత ఆధార్ కార్డు మార్పు చేసినప్పుడు ఎమ్మెల్యే గతంలో ఏదైనా జరిగిందంటే తోలు తీస్తాను వాళ్ళందరినీ కూడా అని చెప్పే మనిషి కూడా అందరూ విన్నారు. అది మేము కాదు, మేము చెప్పేది కాదు అది. ఇప్పుడు రెండోసారి ఇది బతికిన వ్యక్తిని చనిపోయినట్లుగా సృష్టించి డెత్ సర్టిఫికేట్ తీసుకొని ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించుకొని వాళ్ళతో ఎలాంటి పత్రాలు లేకపోయినా అన్ని రకాలుగా రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఏ పత్రాలు కానీ లేకపోతే నీ చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఇచ్చి ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చి ఏ విధంగా కూడా సబ్ రిజిస్ట్రార్లో ఏది అడగకుండానే, అంటే ఉన్నవాళ్ళు రిజిస్ట్రేషన్ చేయరు, వాళ్ళు కరెక్ట్గా ఉన్నవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితే లేదు. ఇలాంటివైతే మాత్రము రాజకీయ ఒత్తిడితో చెప్పిన వెంటనే ఇమ్మీడియట్గా స్పందిస్తారు. ఇది ఆదోనిలో జరుగుతూ ఉండే పరిస్థితి ఏమప్పా అంటే ఈ పరిస్థితి ఆదోనిలో జరుగుతూ ఉంది. నేను ఒకటే కోరుతాను ప్రజలందరూ కూడా, దయచేసి వారానికి ఒకసారన్నా కూడా మీరు ఆన్లైన్లోన మీ ప్రాపర్టీలు ఉన్నాయా లేదా అని చేసి చూసుకోండి. ఇది ముఖ్యంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు, ఈ విధంగా మార్పు తీసుకొస్తా ఉన్నారని కూడా తెలుసుకుంటా ఉన్నారు. జాగ్రత్తగా మీరు ఏం భయపడొద్దండి, మేము అండగా ఉంటాం, ఎలాంటి సమస్య లేదు. ఏదున్నా కూడా ఇలాంటివి జరగరాదు ఆదోన్లో. ఇంతకుముందు ఎప్పుడు జరగలే, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయంటే దీంట్లో పెద్దలు వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇది ఎందుకంటే ఆదోన్లో అయితే మన చంద్రకాంత్ రెడ్డి చెప్పినట్లు ఆదోన్లో వ్యక్తులు అయితే తెలిసిపోతా అని చెప్పేసి పక్క నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారంటే వెనక వాళ్ళ పెద్ద వస్త్రంలో అయితే జరుగుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. లోకల్లో ఉన్న వాళ్ళమే జల్దీ చేయరు, పక్క నియోజకవర్గంలో నుంచి వచ్చి ఇక్కడ చేసుకుంటా ఉన్నారంటే దీనికంటే అధ్వానం ఇంకేముండదు. ప్రతి వారు ఖండించాలి. ఎందుకు భయపడాలా? మన ఆస్తులు మనం కాపాడడానికి ఎవరు హక్కు అవసరం లే. తిరగబడాలి మనమే. తిరగబడినప్పుడే న్యాయం ఉంటుంది. కానీ తిరగబడిపోతే ఇంకా ఎన్ని జరుగుతాయో చూసుకుంటుండని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్నో రకాలుగా మా మీద ఆ రోజుల్లో ఆరోపణలు చేశారు, ఒక్కటి కూడా చెప్పలేకపోయినారు. అంటే కొంతమంది కొన్ని తప్పులు జరిగిండొచ్చు. ఎందుకంటే ల్యాండ్ కొన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడము త్వరగా, ఆ విషయంలో మేము కూడా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి న్యాయం చేసామే కానీ ఏం తప్పుడు పనులు చేయలే. మాకు ఎప్పుడు ఆలోచనలే లేవు, రాలే. మంచి ప్రాపర్టీ ఏదైతే ఉందో దాని మీద కనబడుతుంది. ఆదోనిలో మాత్రం మంచి ప్రాపర్టీ, మంచి ల్యాండ్ వాల్యూ ఉంటేనే దాని మీద కనబడుతుంది. ఆ పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి వ్యక్తి, ప్రతి పార్టీ వాడు గమనించాల్సిందే ఇది. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా జరుగుతూ ఉందంటేనే ప్రతి వారు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీరు ఈ మార్పు కోరుకోలే, మీరు ఈ మార్పే కోరలే. గతంలో తప్పులు జరిగిపోయినాయి అనే ఆలోచన మీకు వాళ్ళు కల్పించినారు కాబట్టి మీరు నమ్మినారు. సరే, మా టైం బాగలేదు.